Hello అండి అందరికీ, welcome back to my channel Vinisha Joy Vlogs. ఇవాల్టి వీడియోలో క్విక్గా, టేస్టీగా, ఈజీగా నాన్ వెజ్ కర్రీస్కి ఏమాత్రం తీసిపోని మీల్ మేకర్ కర్రీ చేసుకుందాం. Let's get into the video. Subscribe to Vinisha Joy Vlogs. ముందుగా 100 గ్రామ్స్ మిల్ మేకర్ని తీసుకొని ఒకసారి వాష్ చేసి బాయిలింగ్ వాటర్లో వేసుకొని స్టవ్ ఆన్ చేయకుండా ఆ వాటర్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన మిల్ మేకర్ని తీసుకొని మళ్ళా ఒకసారి కూల్ వాటర్తో వాష్ చేసుకుంటే ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుంది. ఒక 4 పెద్ద సైజ్ ఆనియన్స్, 2 పచ్చిమిరపకాయలు, 5 టమాటాలు సన్నగా చాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి 2 టేబుల్ స్పూన్స్ పచ్చెనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి పోపు వేగిన తర్వాత ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్, పచ్చిమిరపకాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ వచ్చిన ఆనియన్స్లోకి చిటికెడు పసుపు వేసుకొని ముందుగా మనం బాయిల్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ వేసి 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి టాస్ చేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా ఫ్రై అయిన మిల్ మేకర్లో 1.5 టేబుల్ స్పూన్ కారం వేసి మళ్ళా ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఎక్కువగా మాడనివ్వకుండా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే చాలా తొందరగా అవుతుందండి. ఇలా ఫ్రై అయిన మిల్ మేకర్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ వేసి మగ్గనివ్వాలి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత చిటికెడు గరం మసాలా వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. గరం మసాలా వేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకుంటే కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. రోటీలోకి తీసుకోవడానికి గ్రేవీగా చాలా బాగుంటుంది.
ఫైనల్గా కరివేపాకు కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుంటే చాలా quick and easy recipe meal maker curry ready. ఈ కర్రీని మనం రైస్లోకి, రోటీలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే please don't forget to subscribe Vinisha Joy Vlogs and see you in the next video. Until then, keep watching our videos. Bye.